హాయ్, హలో, నమస్తే. Star News Telugu channel కి welcome. Rangareddy జిల్లాలో ఇవాళ ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర లోడుతో అతి వేగంతో వస్తున్న టిప్పర్ లారీ ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన అయితే జరిగింది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి పైన జరిగిన ప్రమాదంలో 18 మంది మరణించగా బస్సులోనే పలువురు తీవ్రంగా ప్రయాణికులు కూడా గాయపడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కంకర లోడుతో ఉన్న టిప్పర్ లారీ స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతో అదుపు తప్పి బస్సునైతే ఢీకొట్టింది. దీంతో లారీలోని కంకర లోడు కూడా మొత్తం ఆర్టీసీ బస్సు పైన పడింది. ఈ అనుకోని ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న పలువురు కంకర లోడు కింద కూరుకుపోయారు. అంతేకాకుండా ఈ ఘోర ప్రమాదంలో 18 మంది మృతి చెందారు. మరికొందరు ప్రయాణికులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. తాండూరు నుంచి బస్సు హైదరాబాద్ కు వెళ్తున్నట్టు కూడా గుర్తించారు. ఈ సమయంలో బస్సులో సుమారుగా 70 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా సమాచారం. అయితే ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఉన్న వారిలో ఎక్కువ మంది విద్యార్థులే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆదివారం సెలవు కావడంతో సొంత ఊళ్లకు వెళ్లి తిరిగి హైదరాబాద్ లోని కాలేజీలకు వస్తుండగా కూడా ఈ దుర్ఘటన అయితే జరిగింది. మరి ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలికి కూడా చేరుకున్నారు. కంకర లోడు కింద కూరుకుపోయిన వారిని బయటకు కూడా తీసేందుకు జేసీబీ సాయంతో సహాయక చర్యలు కూడా చేపట్టారు. గాయపడిన వారిని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. ఈ ఘోర ప్రమాదం కారణంగా హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి పైన భారీగా ట్రాఫిక్ కూడా జామ్ అయింది. అయితే చేవెళ్ల వికారాబాద్ మార్గంలో వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోవడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు కూడా ట్రాఫిక్ ను దారి మళ్లించేందుకు పోలీసులు అయితే ప్రయత్నిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కూడా కారణంగా పోలీసులు అయితే ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ కూడా చేపట్టారు. చనిపోయిన వారి మృతదేహాలను కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.